సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని శంషాబాద్లో 33వ భరోసా సెంటర్ ప్రారంభం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ కేంద్రంలో RGIA police station పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన భరోసా సెంటర్ డిజిపి శివధర్ రెడ్డి భరోసా సెంటర్ మహిళల కోసం ఏర్పాటు చేయడం జరిగిందని శివధర్ రెడ్డి తెలిపారు. మహిళలు తమకు జరిగిన అన్యాయాలను అందరితో చెప్పుకునేందుకు వీలు లేకపోవడంతో భరోసా సెంటర్ను ఏర్పాటు చేశామన్నారు. భరోసా సెంటర్లో అన్యాయం జరిగిన మహిళలు చెప్పుకునే అవకాశం వీలుంటుందనే ఉద్దేశంతో ప్రారంభించినట్లు డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధిలో 33 భరోసా సెంటర్లు ప్రారంభించామని అన్నారు. రానున్న రోజుల్లో జిల్లాల్లో కూడా భరోసా సెంటర్లు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. భరోసా సెంటర్లలో మహిళకు పూర్తి భరోసా కల్పించేందుకు అధికారులు వారి కౌన్సిలింగ్ ఇచ్చేందుకు అందుబాటులో ఉంటారని తెలిపారు.
श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड बगल! सम्मान गार्ड संत्रिका रगम गार्ड विसर्जन।
16లో 2016 సంవత్సరంలో మనం తెలంగాణ రాష్ట్రంలో ఈ భరోసా సెంటర్స్ ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టినాము. ఫస్ట్ హైదరాబాద్ లో మొదలుపెట్టినాము. ఇది 33వ భరోసా సెంటర్ ఇక్కడ ఓపెన్ చేసింది. ఇంకా ఒక ఐదారు డిస్ట్రిక్ట్లలో ఇది భరోసా సెంటర్ ఓపెన్ చేస్తుంది. అది కూడా చేస్తాం త్వరలోనే. వీటి ఉద్దేశం ఏంటంటే ఈ మహిళలకు, పిల్లలకు ఈ పోక్సో యాక్ట్ కింద కానీ ఇట్లా వైలెన్స్ గురయ్యే, హింసకు గురయ్యేటువంటి మహిళల కోసం అని చెప్పి ఏర్పాటు చేసినటువంటి ఈ భరోసా సెంటర్ ఇది. బేసికల్గా ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్ రావడము, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటము, అందులో మనసు విప్పి మాట్లాడలేకపోవటము, ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి అట్లా కాకుండా పోలీసులతోని సంబంధం ఉంచుతూనే పోలీసులకు సపరేట్గా ఉంచాలన్న ఉద్దేశంతో ఒక భరోసా సెంటర్ మనం స్టార్ట్ చేసాం. అప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరైతే భరోసా సెంటర్కి వస్తారో వాళ్ళు పూర్తిగా మనసు విప్పి మాట్లాడతారు, వాళ్ళకున్న సమస్యలు చెప్పుకుంటారు. కొన్నిసార్లు సమస్యలు పోలీసులకు చెప్పుకోని సమస్యలు ఉండొచ్చు. అట్లా కాకుండా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిన, శిక్షణ పొందినటువంటి కౌన్సిలర్స్ ఉంటారు. ఇక్కడ వాళ్ళకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. ఆ చెప్పుకున్న సమస్యలలో వాళ్ళ ముందు వాళ్ళ ఆ సమస్యలను అనుగుణంగా మనం దాన్ని పరిష్కారం చేస్తుంటాము. ఆ కోర్టు వ్యవహారం కానీ, వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్ ఎయిడ్ కానీ అట్లాంటివి కూడా ఉంటుంది ఇక్కడ. So Women and Child Welfare Department, Government of Telangana, plus మన విమెన్ సేఫ్టీ వింగ్, మన సిఐడిలో ఉండేటువంటి విమెన్ సేఫ్టీ వింగ్, వీళ్ళు కలిసి ఇది చేస్తుంటారు. ఇందులో ఇప్పటికి 33 ఓపెన్ అయినాయి. దీంతో పాటుగా ఇంకా ఇంకో 6 జిల్లాలు చేయాల్సి ఉంది, అది కూడా చేస్తాం. So thank you very much.